హలో సార్ నమస్కారం నమస్కారం అండి మీ పేరు మీ పేరేంటి సార్ శ్రీనివాస శర్మ అండి శ్రీనివాస శర్మ మీరు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు సార్ అవును సార్ మరి మీరు క్రీస్తులకు బలవంతంగా వచ్చారండి ఎవరైనా బలవంతం చేసి మిమ్మల్ని క్రీస్తులు ఫీస్టు నడిపించి మీరు బ్రాహ్మణులు కదా నిష్ఠగా ఉంటారు కదా మీరు నేను మా తాత ముత్తాతల నుంచి వంశ నుంచి కూడా నేను ఒక్కడే మా తోటలు వల్స నేను ఒక్కడే మాదానండి ఓకే ఓకే అంటే మీ యొక్క మీరు ఏ బ్రాహ్మణ ఏ బ్రాహ్మణ తగ్గ చేస్తారండి మీరు వైదికులం సార్ వైదికులు వైదిక బ్రాహ్మణ సంబంధించిన వారు మీరు ఓకే క్రీస్తు క్రీస్తు ఎలా తెలుసుకున్నారు సార్ మీరు అంటే ఎట్లా నేను వస్తునగా నేను మాట్లాడుతున్నాను అంటే నేను ఆవిడ నేను నేను గుళ్ళల్లో పూజలుగా ఉన్నాను ప్లస్ ఇళ్లలో సత్యాల కార్యక్రమాలు కూడా చేయించేవాడిని ఓకే సార్ ఓకే అయితే నేను యాక్చువల్ గా నేను ఐటీఏ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ అయ్యి ఇంటర్మీడియట్ ఐటీఏ పాస్ అయ్యి ప్యాకేజింగ్ కంపెనీలో యాజ్ క్వాలిటీ సూపరైజర్ గా ఎక్స్పీరియన్స్ అడ్జటే చేస్తూ టైం ఈ విధంగా నేను గుడిలో ఉండి సత్యాధాలకి కార్తీక మాసం వినాది వద్ద మండపాలు పూజలు జైన్ చేయవారు దసరాబాద్ రెండు రెండు చేసేవారు మీరు సార్ అది తర్వాత ఏమిటంటే మన అమ్మగారు విగ్రహాలు మా తోటలు కొంచెం విగ్రహాలు అయితే నేను కూడా చేయించాను కాకపోతే అమ్మకి డెబ్బై రెండు సంవత్సరాల వయసులో హార్ట్ ప్రాబ్లం అయింది అయితే అది ఎలాగంటే తగ్గినట్టు తగ్గింది ఆల్రెడీ డాక్టర్లకి తగ్గింది ఏం పర్లేదు అన్నారు రెండు వేల ఒకటి మార్చి నాడు మార్చి నెలలో ఊరికి తీసుకెళ్ళడం అది ఆంధ్ర దగ్గర అనమాట పల్లెటూరు పెడితే ఆవిడ మాలగా ఉన్నట్టుండి పడిపోయింది కొంతసేపటికి మెలకు వచ్చింది వచ్చిన తర్వాత ఏ మాట్లాడుతూ నా పిల్లలు చిన్నపిల్లలు నువ్వు సావిత్రి సత్య సావిత్రిని రక్షించావు కదా దైవ వాళ్ళని నాకు వేణ్ని రక్షించిక్ష పెట్టు నా పిల్లలు చిన్నవాళ్ళని చెప్పి గుండెల ఓకే అప్పుడు కూడా ఏ దేవుడు కనికరించలేదు కనుకరించలేదు ఓకే ఆ కళ్ళ ముందర ఆరు శ్వాస కోల్పోయింది ఓకే అది ఫస్ట్ ఇన్సిడెంట్ నా లైఫ్ లో ఓకే ఓకే అండి సెకండ్ టైం మా నాన్నగారు తొంభై ఒక్క సంవత్సరాలు బుద్ధుడు ఆయన మంచి గణపాటి వేద రుగ్ ఋవేద ఋగ్వేదం చాలా అరవిన వ్యక్తులన్నమాట ఋగ్వేదంలో అరిదేరు హార్తన్ వ్యక్తులు అవునంట ఓకే అండి ఆయన దగ్గర విద్య నేర్చుకున్నాను ఓకే అయితే ఆయనకి భోజనం చేస్తూ రెండు వేల పదకొండు మా జనవరి నెలలో ఆయన భోజనం చేస్తుంటే కాలు కాలు జారి శ్రీప్రవాదం తోటి డిసెప్ట్ ఎంక పెరిగింది ఓకే ఆల్రెడీ ఊరిలో అంతా గ్రామస్థులంతా బ్రాహ్మిణిసే గ్రామం అంతా బ్రాహ్మణ గ్రామం బ్రాహ్మణ అన్నమాట ఓకే గ్రామ గ్రామమే అగ్రహారం అగ్రహారం అగ్రహాలలో ఉండేవారు మీరు మీరు మీ ఫ్యామిలీ ఓకే అప్పుడు అంద అందరినీ పిలిచాను అయ్యా నాన్నగారు పడిపో పడిపోయారు ఆయన కొంచెం కాలం ఎప్పుడున్నా కొంచెం అంటే ఒక్క బ్రాహ్మణ వాళ్ళవుడు కూడా ఆయన ఒంటి మీద చేసిన వాళ్ళ ఉండేడు ఇప్పుడు ఈ మానవుడు ఆవిడెవరో మహాతలు బ్రాహ్మణులు హిందూ ధర్మాలు మాట్లాడుతుంది వాళ్ళకి నేను చెప్తూ దిక్కులు కౌంటర్ ఏంటంటే బ్రాహ్మణ జాతి అన్నది రక్షించిన జాతి అదే అప్పుడు అంత కరుణ లేకుండా కూడా బ్రాహ్మణులే కదా అంత కరుణ లేక ఉన్నారంటే వాళ్ళు ఏమిటంటే ముట్టుకుంటే ఏమైనా అయిపోతారేమో చచ్చిపోతాయి అయినా మాకు అంటుకుంటుందేమో అంటు అని చెప్పేసి ఆ బాధ కొద్ది వాళ్ళు శరీరాలు ముట్టుకోలేదు అంటే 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 అన్ అంటే అదే ముట్టుకోకుండా ఉండడం అనేది బ్రాహ్మణ్ టు బ్రాహ్మణ్ కూడా ఉంటుందండి ఉంటుంది అది ఉండదు కాబట్టి అంటే అక్కడ ఆదాం కాబట్టి సాయం చేయదు సాయం చేస్తా ఎందుకు ఎందుకు వచ్చింది మనకి లేని తలకే అనే వేరే రోజులు ఆలోచించేవాళ్ళు నేను మా కుటుంబ సభ్యులను ఆంబులెన్స్ ఎక్కించిన తర్వాత నలభై ఐదు రోజుల పాటు ఆయనకి ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్లు ఆ వయసులో ఆపరేషన్ అవసరం లేకుండా ఇంకా ఇంకా రాడేసి సేల ట్రాక్షన్ పెట్టారు ఇంటికి తీసుకొచ్చాను అనమాట నలభై ఐదు రోజులు తర్వాత నలభై ఐదు రోజులు కోమలకు గడిపోయారు కామాలకు గడిపోయిన తర్వాత పక్కనే వివాహం అవుతుంది వేరే వాళ్ళది ఓకే అయితే ఆల్రెడీ ఇంకా మనిషి వద్దవాళ్ళు అంటారు చనిపోయే ముందర ఎమదూతలు కనిపిస్తారు అని చెప్పి ఓకే నాకు అది పక్కనే నాన్న నాన్న పిలిచినా కూడా లేదా పదకలు ఒక రాయలో ఆయన పిలిచి ఆ భయం పట్టుకుంది ఇంకా గోడ పక్కన గోడ మీద చూస్తూ ఆయన చెయ్యి నేను ఇప్పుడు రాను నన్ను తీసుకెళ్ళగా నా పిల్లలు చిన్నవాళ్ళు అన్నం తోటి ఇంకా ఆ మైండ్ అట్లా వెళ్ళిపోయి ఇంకా దగ్గర పడింది మనం చూస్తే మనం దిక్కనం లేకపోతాం అనుకుని అలాగే అలా కాకం చేస్తే డాక్టర్ ని ప్రకటిస్తే శర్మ ఆయన దక్కడం కష్టం బిజినెస్ చక్కగా ఆయన తేడా కోల్పోతారని డాక్టర్ ఉన్నాడు అప్పుడు కూడా ఏ దేవుడు రక్షించలేదు మరి మరి ముక్కోటి మంది దేవతలు ఉన్నప్పుడు మరి మరి దేవుడా రక్షించమని అన్నప్పుడు మరి ఏ దేవుడు కడుంచి కాపాడాడు ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళకి నేను పెడుతున్నాను కావాలి ఏ దేవుడు దేవుడు ఉన్నవాడు భక్తుల బాధ ఆలోకించాలి వాళ్ళ పేదని ఆలోకించాలి చెప్పిన వాడు ఎవడన్నా ఉంటే నాకు ఛాలెంజ్ చేస్తాను ఏ దేవుడిని చెప్పిన నా దేడు ఎవరు లేడు ఇంకా ముందు కూడా నవ్వుతా నా భవిష్యత్తు ఇప్పటికూ దేవుణ్ణి ఎవడు చూడలేదు ఏ నరమాత్రు కూడా దేవుడిని చూడలేదు ముప్పై ఆరు కోట్ల అంటారు కదా వీళ్ళు ఏపీలో ఉన్న దేవుళ్ళు కర్ణాటకలో ఉండదు కర్ణాటకలో ఉన్న దేవుళ్ళు మహారాష్ట్రలో ఉండరు అవునా ఓకే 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 అంటేగా మరి ఎందుకు అట్లా మరి అవుతుంది మరి సరే ఓకే పక్కన పెట్టండి మూడోది ఏంటంటే మా ఫ్యామిలీ మ్యాటర్ మాది మాది లవ్ మ్యారేజ్ ఒక పాప బాబు ఓకే ఆమె రెండు వేల అమ్మ చనిపోక చనిపోయిన తర్వాత సపరేట్ అయిపోయింది అన్న సత్యమూర్తికి అన్న చంద్రబాబు వెంకటస్వామికి ముడుపులు కట్టాడుగు కట్టారు అంటే నా వల్ల ప్రాబ్లం కాదు ఆమె కట్టిన బాధ్యత రక్కర్లేదు అత్త అమ్మమ్మ చూడడం చెప్పి చెప్పడం తోటి నెంబర్ నేను నేను అనేవాడిని కాదు ఒకరిని కొడుకుని బాధ్యత కాలం కాదు అని చేసుకోలేదు కదా పెద్ద పెద్ద వయసు గుప్ప రన్నం పెట్ట చిన్నప్పటి నుంచి కన్నీ పెంచి నవమాసం పోసిన తల్లిని తన తండ్రిని అలా వదిలిపెట్టడం మంచి పద్ధతి కూడా కాదు ఏ తల్లి తుండనన్నా కోడలు వస్తుంది గుప్ప అన్నం పెడుతుంది చెప్పి ఆశ కొద్దీ వాళ్ళని చూస్తుంటారు అని అనుకుంటే నేను ఉండనని చెప్పేసి ఇంకా తను సపరేట్ అయిపోయి కోర్టు ఎక్కడం జరిగింది ఆమె కూడా బ్రాహ్మణి వాళ్ళ గుంటూరు ప్రాపర్ ఓకే నేను ముడుపు రెండు వేల ఒకటిలో పెడిపోతే మార్చి రెండు వేల ఒకటి జూన్ జూలై నెలలో ముడుపులు కట్టా ఓకే అది మొన్న రెండు వేల ఇరవై రెండో సంవత్సరం దాకా ముడుపు అదే ఫేస్ అక్కడే ఉన్నాయి బూజు కట్టిపోయి తీసుకెళ్ళి పక్కన ఊర్లో వెంకటేశ్వర టెంపుల్ దేవుడు కాదు చెప్పేసి పబ్లిక్ గానే ముడుపులు వేసేసి నా మ్యాటర్ గుళ్ళో ఓకే ఇంత దేనికి సార్ నేను పూజ ఉన్నప్పుడు నేను మా గురువు గారు కలిపి గృహాపరేషన్ నిమిత్తం వెళ్ళబోతుండగా వెళ్ళబోతుండగా ఆయన చెప్పులు ఇప్పి హైదరాబాద్ సిటీలో ఉన్న జన్ ఐ స్టేయింగ్ ఇన్ హైదరాబాద్ పక్కన చర్చి దగ్గర మా బండ్ ఆఫీ చెప్పులు ఇప్పేసి హలలో ఉన్నాడు అదేంటి సార్ మరి మీరు ఇదేంటి అని అంటే వారి పాపిష్టం ముందాగారు కానీ నోరు మూసుకో ఇంటికెళ్ళే చెప్తానులే అన్నాడు ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను అయ్యా అదేంటి మన సంగతి అని అంటే నిజమైన అన్నాడు మ్యాటర్ కావాలని అంటే కనుక అదే పొద్దున్న రాత్రి ఇక్కడే పడుకో పొద్దున్న చెప్తాను లేకన్నాడు రాత్రి డేట్ అయిపోయింది అక్కడే పడుకున్నాను

అయితే అవి గారు మాకు పాడమే దిగడం బావచ్చా కావాలంటే ఏం చేస్తారో పింజారేగలవా అన్నాడు అంటే మా దాని లాగా ఉంటాయి ఈ విధంగా ఈ విధంగా మేము మామూలు తిడతారు అన్నమాట తేడా వస్తే పింజారే వాళ్ళు ఉంటారు రకరకాల తిట్టి ఉంటాయి పట్టించుకోలేదు దక్షిణ వేసి గుడి దిగు మెట్టి దిగుతుంటే నాకు కాల్చి వచ్చింది అనమాట మంచి విగ్రహం ఒక పది పదిహేను గంటల కిమ్మత్ ఉంటుంది నేను హుండీలో అని చెప్పి డౌట్ వచ్చి గురులో పెరిగి గురులోకి వెళ్ళి నా గురువు గారికి కనుకున్నాను ఏమి అయ్యా గురువు గారు నాకు ఒక ఆధ్యాత్మిక సందేహం వచ్చింది నాకు నాకు కొంచెం ఆన్సర్ చెప్పండి అన్నాను అప్పటికి ఉదయం దగ్గర దగ్గర బాధ మీద సరే చెప్పండి ఏంటన్నాడు విగ్రహాల ఫోటోలు ఉన్నాయి సార్ మరి చెట్టుక ముందు పెట్టేశారు అని అంటే పనికి ఆడేదామూసా అన్నాడు అంటే పను పనికి ఆగిపోతుంది చెట్టుకను పెట్టడానికి అడిగాను అడిగితే నీకు బుద్ధి జ్ఞానం లేదా కొంప పోండి అక్కడ కూర్చొని ఆలోచించాను దీనికి ఏదో కారణం ఉంటుంది అసలు ఏ ఉండదు అనుకుని പ്രാർത്ഥം അത് അയ്യും ചിറ്റ് അസുഖ ദേ ഉണ്ടാ ഉ എന്ത് എവിടുന ഉണ്ടെ ചിട്ട എന്താ ഉണ്ടെ മാത്രമെ രൂപേ കാണി അസുഖ ദേ വേറെ ഉണ്ടോ അന്നേ ഓക്കേ അർത്ഥം അടുത്ത ഓക്കെ അതി నాకు ఎడం చేపట్టుకుని బయట తీసుకొచ్చి తీసుకువచ్చి సూర్యుడిని చూస్తున్నావా అని అడిగాడు అది ఏం పోతే చూడచ్చు సార్ ఇప్పుడు దగ్గర దగ్గర చెప్పి బాబు అర్థం కాబట్టి చూడలేని సార్ ఉన్నాను మరి సూర్య చంద్ర నక్షత్రాలని సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు అక్కడే ఉన్నాడు ఆయన ఈ సృష్టి సృష్టించాడు కాబట్టి ఆయన ఇప్పటివరకు ఏ నల ఏ మానవుడు చూడలేదు స్ గా చెప్పాడు ఆయన నేను అడిగాను సరే బాగానే ఉంది సార్ గురువు గారు చెప్పిన బాగానే ఉంది ఉన్నారని చెప్పన్నారు ఆయన మరి ఏ రూపంలో ఉన్నాడు అని అడిగా ప్రతి ప్రాణికోటికి జీవరాశికి ప్రాణం ఉంటుంది కానీ ఒక మనిషి ఒక మనిషిలో మాత్రమే దేవుడు ఆత్మని ఆత్మని పెట్టాడు అవును ఆత్మ పరమాత్ముడు మనం ఉచ్స నిశ్వాసాలు చేసేటప్పుడు సింగిల్ గా ఒక రూమ్ లో కూర్చొని ఉచ్ఛ్వాసం చెయ్యి శబ్దం ఏమొస్తుందో విను తిరిగి నిశ్వాసం చెయ్యి ఏ సౌండ్ వస్తుందో విను నీలో ఉన్న ఆయనే అన్నాడు నేను ఇంటికెళ్ళి నేను నా రూమ్ లోకెళ్ళి నేను గట్టిగా ప్రాణాయామం చేసుకున్నాను పదకొండు ఇంటికి ఇంటికెళ్ళిన తర్వాత అప్పుడు పైకి లోపలికి శ్వాసకి ఏ అనే శబ్దం వచ్చింది కింద కొట్టేపుడు సూ అనే శబ్దం వచ్చింది అంటే అంటే నాలో ఉన్న ఆత్మదీపం ఆయనే కదా మరి మానవుడిని నిర్మించిన దేవుడు వేసినప్పుడు మరి ఈ విధంగా మరి గురుగా ఉండడం దేనికి సరే అని అడిగాడు డబ్బులు కాదు కదా విధానడు కుటుంబ పట్ల ఇంట్లాగా ఉన్నాడు సరే సరే సార్ ఇప్పటి నాకు నాకు కళ్ళు తిరిపించారు జ్ఞానోదం అయింది ఇంకే పైన డ్యూటీ ఇచ్చిన తప్పిట్టు కాకు మాకు మీకు మాకు స్వస్తి అన్నాను మాట్లాడదు సార్ మంచి నిర్ణయం తీసుకున్నారండి అవునండి ఇంకా పోనీ కడమన్నాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఆయన ఫోన్ చేయలేదు నేను ఆయన ఫోన్ చేయలేదు ఒకసారి మాత్రం ఫోన్ చేశాడు నేను నా వాక్సప్ స్టేటస్ లోను ఒకటి పెడతా మామూలుగా ఇప్పుడు మామూలుగా పావురం గుర్తుంటుంది అది మానవులకి ఏంటంటే మిగతా వాళ్ళకి శాంతి అన్నది ఒక అర్థం వస్తుంది మల్లాంటే పేదం నమ్మకం పెట్టడానికి పరిశుద్ధాత్మ జాపం వస్తుంది అవును అవునండి దాంతోపాటు ఇంకొకటి పెట్టాను దేవుడు ఒక్కడే రూపం లేదు నిన్న నేను గంట ఏకరీతిగా ఉన్నవాడు మార్పు లేనివాడు మాట తప్పనివాడు అంతేగా తప్పు లేనివాడు పాపం లేనివాడు పాపం లేనివాడు ఎవడైతే పరిశుద్ధంగా జీవిస్తుందో ఆయన ఒక్కడే మా దేవుడు ఆయన తప్ప దేవుడు దేవుడు కొట్టి పెట్టి నేను వాట్సాప్ లో పెట్టా మంచి పని చేశారా పెట్టి అది చూసి ఎందుక దాకా బాగిపోయింది మన ఆ రోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏ రోజు కూడా కూడా ఇలా చిట్ట ఉండకూడదు ఫోన్ లో మాట్లాడుతున్నాను ఏ రోజు కూడా కూడా ఉన్నప్పుడు నన్ను ఇప్పుడున్న ఇప్పుడు వింటున్న కిరణ్ కుమార్ ఎవడు ఆ మహాతవి ఎవరు ఆమె కూడా వినలే మాటలు ఎవరు కూడా బ్రాహ్మణులు అడగాలేతున్న అంటే నీరున్న వాళ్ళకి ఏ రోజు కేజీ బియ్యం ఇచ్చిన కూడా ఉన్నాడు అప్పుల్లో రూపాయి అప్పు తీర్చే విధంగా ఎవరు ఉండడు అంటే అది హిందూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు నమ్మినా నమ్మకపోతే ఇది మాత్రం నిజం ఇప్పుడు చెప్పి పెద్ద మనసు ఉన్నారే వాళ్ళు ధర్మశాస్త్రం బోధిస్తారే ధర్మం అని చెప్పి అది బొమ్మల ధర్మం వాళ్ళ వాళ్ళు ఎవరైనా అర్థం పడితే వైడ్ హిందువులు ఎవరైనా వేరే గ్రామం ఫోన్ చేసి అయ్యా మేము ఆపదలో ఉన్నామంటే పారిపోతారు తప్ప మేము ఉన్నాము సహాయం చేసే కదాలు వాళ్ళు ఉండరు అంటే ప్రేమ ఉండరండి ఉండరు ఇది ఇప్పుడు నాకు ఎట్లా యామ్ హ్యావింగ్ ఫిట్ ఇయర్స్ రన్నింగ్ సార్ అందుకే నిన్ను వాళ్ళు పొరుగు వాళ్ళని అనేది ఓన్లీ క్రిస్టియాంటీ లో ఉంటుంది ఉంది ఉంది అవునండి ఇంకొకటి ఇంకోటి ఏంటంటే ముస్లిమ్స్ ప్రజలు అందరి కోసం ప్రార్థన పెట్టుకుంటారు అలా క్రిస్టియన్స్ కూడా ప్రార్థన పెట్టుకుంటారు ఓకే ఇది హిందువులు ఏంటండి ఎవరెప్పుడు పాడైపోతారా వీడు నాశనైపోను వీడు పాడైపోను అని చెప్పి దానికి చిట్టుకు చిట్టు ఏమంటే గుడికి వెళ్తారు దీనికి వెళ్తారు వాళ్ళే పడే పోవాలి మీరు పైకి రాకపోవడం అంటే పక్కవాడు పాడే పోవాలి నేను బాగుపడాలి అదే ప్రార్థన అదే అదే దండం పెట్టి నియోజకవర్గా అవునవును అవును అవును ఇది హండ్రెడ్ పర్సెంట్ నాకు నాకు అనుభవం పాఠం నేర్పింది అవునవును అదే చచ్చిలో చర్చిలో అయితే పక్కోడు కోసం ప్రార్థన చేస్తారు ప్రతి వారి కోసం ప్రార్థన చేస్తారు అసలు మనకి మంచి జరుగుతుంది అనుభవం అవునండి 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 ఈ మరి జరిగినప్పుడు మరి ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు నాకన్నా పవిత్రులు పరిశుద్ధులైనా ఆడవాళ్ళు ఉన్నారు అనుకున్న ఒకవేళ పెళ్లి కాకుండా ఉన్నారు ఈ ప్రపంచం మొత్తంలో ఎన్ని లక్షల మంది ఉంటారు పెళ్లి కాకుండా ఆలోచించ వయసు ముద్రిపోయి వాళ్ళు నాకన్నా పరిశుద్ధులు ఉపవాసాలు చేస్తారు భజనలు చేస్తారు గుళ్ళలో కడతారు మరి ఎందుకని పెళ్లి కావచ్చు ఏంటంటే వాళ్ళ కర్మ అంటారు కర్మ తీసి పెట్టే తీసేదిగా దేవుడే కదా మరి అది మరి ఏ దేవుడు వాళ్ళు వాళ్ళు పెళ్లి చేశారు చెప్పమని అవునండి నా ఫస్ట్ క్వశ్చన్ రెండో క్వశ్చన్ కన్నాను ఎంతో మంది అయినా కూడా పెళ్ళ పుట్టరు గొడవలు గొడవాలని చెప్పారు అంటారు ఎంత చేస్తారు సకేగా మాట్లాడతారు మరి అటు వాళ్ళకి మరి వాళ్ళు మరి వాళ్ళు పూజ చేసిన మరి ఫలితం అయితే మరి అవును అవునండి అంత దేని సార్ ప్రతి ఒక్క హిందూ దేవుడు సంవత్సరాలు ఉన్నాయి పేలెంపుల్లలు ఉన్నారు లేదని చెప్పమ్మని చెప్పండి అవునవునండి అవును ఏ ఒక్క అయినా పరిశుద్ధంగా ఉన్నాడా మరి మరి సొసైటీలో ఇంత సంసారాలు సంవత్సరాలు విడిపోయి పాడైపోయి ఒంటరి కాబట్టి మహిళలు ఉన్నారు పిల్లలు అనాథగా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళ భవిష్యత్ సంగతి ఏ దేవుడు వచ్చింద చెప్పమని చెప్పండి వాళ్ళని అవునండి అవునండి సమాధానం కాదు అని కర్మ సిద్ధాంతం అని ఒక అబద్ధాన్ని చెప్పి ఇష్టాసరంగా వీళ్ళు సృష్టించారండి మతాన్ని అది కర్మ కూడా కాదు సార్ కర్మ వీళ్ళు అన్నారు తప్ప కర్మని కాదు మొట్టమొదటి మా వాళ్ళు చదివే ఉంటారు మొట్టమొదటి మా కూడా ఆదాం అంతే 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 అది వాళ్ళు గుర్తుండే ఉంటుంది అది మర్చిపోయి ఉంటారు పింజారే కాదు అవునవును అవునండి ఆ తెలిసి జ్ఞానం అని ఉంటే సృష్టి ఆదమని మట్టి బొమ్మని చేసి దాంట్లో నాశకాలందరూ ఊపిరి పోషన్ కూడా దేశం ప్రభుగా అంతే అంతేనండి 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 అవి నమ్మి తీరాలి అమ్మని వాడు కదా అంతే అంతే అంతేనండి మరి ఇంత కూడా నేను ఎలా నేను ఓపెన్ చెప్తున్నాను అంటే ఎంత మంచి పాడైపోయినా నా నెగిటివ్ లో వచ్చిన ఈ విధంగా మాట్లాడడం చెప్పండి అవును బ్రాహ్మణులు మీరు అలాగా సత్యం తెలుసుకోరండి విధంగా గ్రేట్ సార్ మీరు ఇలాంటి బ్రాహ్మణులు అందరూ ఆలోచించాలి బ్రాహ్మణులు అందరూ కూడా ఒకసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి సార్ మీ సాక్ష్యం వినిన తర్వాత ఎందుకంటే బ్రాహ్మణులు ఉండి మీరు ఎంతో చక్కగా చక్కగా ఏసీని తెలుసుకొని ఏసీని నమ్ముకున్నారు అందరూ నా సత్యాలను గ్రహించారు ఏసు యొక్క ఏసు యొక్క పవిత్రతను గుర్తించారు ఏసు పాపం లేనివాడు అని మీరు మీరు సాక్షి ఇస్తున్నారండి మంచిదండి ఇంకా కదా సార్ నేను తప్పుగా మనం చెప్పించండి నిజంగా ఇప్పుడు ఉదాహరణకు కూడా కరోనా రావడం కరోనా వచ్చిందంటే దాని వ్యాక్సిన్ కనిపెట్టలేకపోయారు అవునండి అవునండి బాగా తరం కూడా కాదు అవునవును పాప పెరిగిపోయింది ఇద్దరు అమ్మ నాన్న బయటకి కట్టేసిన కోడలు అంతే అంతేనండి మరి వాళ్ళ శాపాలు వాళ్ళు ఏడిపోమవుతుంది అంతే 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 వాళ్ళు మీకు వస్తుందా తిరిగి ఎవరు చేసి ఎవరు చేసిన క్రియ వల్ల వాళ్ళు శిక్షిస్తాడు దేవుడు అంటే అనిపిస్తారు తప్పదు ఇప్పుడు మరి పెద్ద మనుషులుగా చాలా ఏమన్నాయి టీవీలోనూ ఫోన్ లోనూ వాళ్ళు మీటింగ్ పెట్టి మాట్లాడుతున్న వీళ్ళు మిగతా కిరణకుమార్ వాళ్ళు నామే పెరాను వాళ్ళ కుటుంబంలో వాళ్ళు వాళ్ళ మరి అవునండి అవును అవును చెప్పండి కాదు మీ వేదాలు చదవరు కదా ఒక ప్రశ్న అండి వేదాలు చదవరు కదా వేదాలు బాగున్నాయా బైబిల్ బాగున్నాయి సార్ అసలు వేదంలో కూడా దేవుడిని దేవుడిని గురించి ఉంది కదా సార్ అవును దేవుడి కోసం కరెక్ట్గా ఆధారం లేదు లేదు ఇవి వేదాలను కూడా రచించారు ఆ ఆర్లు రచించిన రచనలే తప్ప దైవ దైవ వాక్కులు కాదు బ్రహ్మ బ్రహ్మగారు రాశారు బ్రహ్మ బ్రహ్మగారు రాశారు అంటే కదా వాళ్ళ దేవతలు వాళ్ళు కూడా లేరు మనుషులు రాసి దేవుడు దేవత అని చెప్తున్నారు అంతే అని చెప్తున్నారు మాట్లాడమని చెప్పండి మీరు ఎలా చెప్తున్నారంటే మరి అది నిజమే కదా ంటే ఇప్పుడు సరవ పాప పరిహార రక్త ప్రోక్షణ అవశ్యం చద్రక్తం పరమాత్మ అయినా పుణ్యదాన బలిహాగం ఉన్నారు మాన పాపం కోసం ఒక ఒక మానవుడు నిష్కాషమైనా తర్వాత పరిశుద్ధుడైన పవిత్రుడైనటువంటి వాళ్ళ రక్తం చిహ్చించాలి అది ఒక గొర్రెలో కానీ ఒక పశువులు కానీ ఏం ఉండదు సమస్త మానవుల కోసం దేవాది దేవుడే మనిషిగా మానవ లోకం దాల్చి తనకున్నటువంటి మహిమను విరిచి ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్రతి కేవలం మూడున్నర సంవత్సరాల మాత్రం సుమార్తం ప్రకటించారు ఆయన ఎంత ఎవరి కోసం చనిపోయారు మన కోసం రోమంచ సామ్రాజ్యం తండ్రి వీడే అది మాత్రం సార్ హిందూ విజంగా వీళ్ళని తిట్టే వాళ్ళని తిట్టే దాన్ని ఉందా అది రాసిందా బ్రాహ్మణ మహాభారతం రాసిందా అవి లేవు అది ఓన్లీ పుస్తకాలు మాకు చదువుకోవడం ఇప్పబడుతుంది తప్ప ఏ అంటే ఏం ఉండవు బైబిల్ మాత్రం దేవుడు మనతో మీరు అక్కడ ఆ విధంగా మనకి మాట్లాడుకోవడం అది అవునండి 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 కానీ వీటి చెప్పే తెలుసుకుని ఒకటి ఎవరైతే ప్రభువుని కొద్ది హీనంగా మాట్లాడతారో వాళ్ళు ఆఖరికి పరిభవ కాలే పట్టు స్థితికి వాళ్ళకి వస్తారు ఇది మాత్రం ఈ రోజు వచ్చి ట్రై రాసుకోమని చెప్పండి వాళ్ళకి చెప్తున్నారు ఈ సమయం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి బ్రదర్ శాస్త్రి గారు అందరూ అందరం మహారాజు అందరూ మహారాజు ప్రభువు నమ్ము కావాలి మంచిది అండి మంచిది అదే బ్రాహ్మణ్గా మీరు మంచి సాక్ష్యం చెప్పారు బ్రదర్ మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని నేను కోరుకుంటుంటే ఆ ప్రభువుని అడుగుతాను అప్పుడప్పుడు మాట్లాడండి బదర్ నాతో ఓకేనా బ్రదర్ నా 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 శ్రీనివాస్ శ్రీనివాస్ శర్మ ఫోన్ నెంబర్ శ్రీనివాస్ శ్రీనివాస్ శర్మ ఓకే ఫోన్ నంబర్ అండి ఫోన్ నంబర్ లైవ్ లో పెడతాను కదా ఫోన్ నంబర్ నెంబర్ ఉంటది ఓకే మీ పేరు శ్రీనివాస్ శర్మ గారు ఊరి పేరు చెప్పగలరా సార్ ఊపిరి చెప్తే మళ్ళీ బాగుంటుంది సార్ బాగుండదా ఓకే ఓకే ఫుల్ తెలంగాణ ఆంధ్ర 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 ఓకే రైట్ అండి ఆంధ్ర కోనసీమ కోనసీమ ఓకేనండి సరే బ్రదర్ ఓకే మంచిది సార్ మంచిది మంచిది